డిస్టిక్ నారాయణపేట మండలం.
నారాయణపేట.
ఎమ్మెల్యే
ఎమ్మెల్యే పర్ణికారెడ్డి.
కన్నికారెడ్డి. వాటర్ తక్కువ ఉంటాయి అక్కడ. జరుగుద్దా ఇప్పుడు?
మంచి కాలువలు ఉంటాయి.
khammam జిల్లా.
మేమే వెళ్ళొస్తాం.
ఆ,
మ్యారేజ్ అయిన వాళ్ళు వెళ్ళొస్తారు నెలకు ఒకసారి అట్లా.
ఆ.
ఇంకా మ్యారేజ్ కాని వాళ్ళు, జీతం ఉన్న వాళ్ళు ఇక్కడనే ఉంటారు. సంవత్సరానికి ఒకసారి 2 సార్లు అంతే. మన గొర్రెలే జీవితం.
గొర్రెలు మొత్తం.
వర్షాలు వచ్చినా అన్నం చేసుకోవడానికి ఇల్లు లేకుంటుంది.
ఆ,
ఇంకేమన్నా పార్సల్ తెచ్చుకొని ఇంకా తినాలి, వండుకోనాలి.
ఉమ్,
ఒక్కోసారి ఇంకా అన్నం లేకుంటే ఏం లేకుంటే లోపట్టుకుంటే
ఉమ్. ఇప్పుడు మనం పడుకున్నప్పుడు కూడా మరి ఎక్కడ పడితే అక్కడ పడుకుంటే ఏమన్నా మీకు అట్లా పాములు అవి అని అట్లా.
ఇంకా అది మనం మనంతోనే ఉంటాం. ఇంకా ఏదో ఒకటి చెప్పలేం.
ఉమ్,
మనం అయితే వండుకునే ఉంటాం కదా.
ఉమ్.
ఆ దేవుని అదృష్టం.
అంతే అంతే. ఓకే.
అదృష్టం ఉంటే ఉంటారు, లేకుంటే
అంతే, అదృష్టం ఉంటే ఉంటాం మనం, లేకపోతే ఉమ్.
లేదు, అంతే.
ఎంతమంది వచ్చారు? 10 మందిరా? మీ దగ్గర
మహబూబ్నగర్ జిల్లా.
మహబూబ్నగర్ నుండి వచ్చారా మీరు? ఆ? ఎన్ని రోజులకు వచ్చారు చెప్పండి?
తెలంగాణ నుండి.
ఎక్కడ? మహబూబ్ నగర్ డిస్టిక్ నారాయణపేట మండలం.
నారాయణపేట.
ఎమ్మెల్యే
ఎమ్మెల్యే పర్ణికారెడ్డి.
కన్నికారెడ్డి. వాటర్ తక్కువ ఉంటాయి అక్కడ. సో మీకు ఇప్పుడైతే కాలువలు మరి రెడీ చేస్తున్నారా మరి?
కాలువలు ఏం లేవు, బోర్ వాటరే.
కేసీఆర్ గారు ఏదో అదేదో అన్నారుగా, అదే కాలువలో ఏదో.
ఏమో ఏ చెరువో ఏమో కానీ మా సైడ్ అయితే నీళ్ళు లేవు. అంటే మాది మొత్తం బోర్ల వాటర్.
ఉమ్, ఉమ్.
బోర్ ఉంటేనే పంట, వరి పొలం. లేకుంటే ఇంకా మనం బీట్లు మనం ఏం లేకుంటే పత్తి వేసుకుంటారు, ఏమన్నా కందులు గిందులు వేసుకుంటారు అంతే.
ఇప్పుడు మన గొర్రెలకు కూడా అసలు ఇక మేత దొరకదు.
గొర్రెలకు కూడా దొరకదు.
ఉమ్, వాటర్ ఉంటే దొరికిద్దా?
వాటర్ ఉండాలి. మేత ఉన్నా వాటర్ తాగుతాయి కదా మనకు, ఆ దాంట్లో కూడా వాటర్ కావాలి.
ఇక్కడైతే మంచిగా దొరుకుద్దా ఇప్పుడు?
మంచి కాలువలు ఉంటాయి.
ఆ, khammam జిల్లా kalluru ఇది. ఆ,
ఇటు khammam మొత్తం తిరుగుతాం. khammam నుండి హైదరాబాద్ వరకు మొత్తం ఇటే ఉంటాం మాకు.
ఓకే. మరి మీ సీఎం గారు ఇప్పుడైనా మీకు కొంచెం బాగా నీళ్ళు వచ్చేటట్టు చేస్తే బాగుంటుందా?
ఏమో ఏం చేస్తాం.
<laughs> నీ వయసు ఎంత?
23.
23. ఎంత 10 మంది వచ్చారు ఇప్పుడు? ఎంతమంది ఉన్నారు మీ బ్యాచ్?
10 మంది ఉన్నాం.
అయింది సుమారుగా ఇక్కడికి మన kalluru team.
ఎక్కడికి? ఈ గొర్రెలు వచ్చాయి. kalluru గొర్రెలు రా అంటే అప్పుడప్పుడు వస్తాయి. ఈ khammamలోనే ఉంటాయి. ఇక్కడనే 20 సంవత్సరాలు అయింది, ఇటే ఉన్నాయి.
ఇటే అటు పోరా మీరు అసలు?
గొర్రెలు ఇటే అలవాటు పడ్డాయి.
ఆ! అంటే మీరు వెళ్ళి వస్తారా మరి ఎట్లా?
మేమే వెళ్ళొస్తాం.
ఆ!
మ్యారేజ్ అయిన వాళ్ళు వెళ్ళొస్తారు నెలకు ఒకసారి అట్లా.
ఆ!
ఇంకా మ్యారేజ్ కాని వాళ్ళు, జీతం ఉన్న వాళ్ళు ఇక్కడనే ఉంటారు. సంవత్సరానికి ఒకసారి 2 సార్లు అంతే.
మ్యారేజ్ అయిన వాళ్ళు నెలకు ఒకసారి పోయి వస్తారా అట్లా?
మ్యారేజ్ అయిన వాళ్ళు నెలకు ఒకసారి పోయేస్తారు.
లేడీస్ ఏం రారు, మీరే.
మేమే.
ఆ! ఒకటి. అంటే ఇప్పుడు 10 మంది వస్తే మళ్ళీ వీళ్ళు ఎంతమంది వెళ్తారు? వెళ్తే ఒకళ్ళిద్దరు వెళ్తారా మధ్యలో?
ఒకరిద్దరు వెళ్తారు. మళ్ళీ ఒక వాళ్ళు ఒకరు వస్తే ఒకరు పోతారు వాళ్ళు. అంటే ఒక
మీరు వెళ్తే ఎన్ని రోజులు ఉంటారు మరి? మ్యారేజ్ అయిన వాళ్ళు వెళ్ళి ఎన్ని రోజులకి వస్తారు మరి?
15 రోజులు ఉంటారు.
ఒక 15 డేస్ ఉండి మళ్ళీ వస్తారు. అక్కడ మీకు వ్యవసాయం ఉందా మరి బాగా?
పొలాలు ఉంటాయి. చిన్న చిన్న 2-3 ఎకరాలు ఉన్నాయి మాకు.
హ్మ్.
3 ఎకరాలు 2 ఎకరాలు ఉన్నాయి.
మొత్తం మీద అయితే మీరు మ్యారేజ్ చేసుకున్నా ఇక్కడనే ఉంటారు. 15 రోజులకి ఒకసారి పోయేస్తుంటారు.
ఇంకా మన గొర్రెలే జీవితం.
గొర్రెలు మొత్తం. పర్లేదు మరి ఇన్కమ్ ఉంటుందా గొర్రెల మీద బాగా? పర్లేదు.
ఇన్కమ్ ఉంటుంది. మనం ఎంత కష్టపడితే అంత ఉంటుంది.
ఆ! మరి వీటిని ఇక్కడ అమ్మేస్తుంటారా? మరి ఇప్పుడు ఎట్లా వీటిని ఏమన్నా ఇప్పుడు పెద్దయ్యాయి అనుకోండి ఎట్లా మరి
అంటే ఇప్పుడు మన గొర్రెలు ఇంతేగా, ఈంతే పిల్లలు పుడితేగా, మగ పిల్లలు పుడితే అమ్ముతాం.
ఆ! హ్మ్.
అంటే బేరంకి వస్తే ఒక 6 నెలలకు వస్తే అమ్మేస్తాం.
హ్మ్. హ్మ్.
బేరం బట్టి ఒక 20 పిల్లలు అమ్మితే మనకి లాభం వస్తుంది. అంటే మనకు 6 నెలలు ఇప్పుడు సంక్రాంతికి వస్తే బేరం మొత్తం పిల్లలు సంక్రాంతికి.
6 మంత్స్ 6 నెలలకి పెద్దవి అయిపోతాయా? ఆ!
దానికి బాగా మేత మేపాలి, మంచి మంచి మేత, పాలు తాపాలి, తాపితేనే వస్తాయి.
ఓకే. మీరు ఎక్కువైతే ఈ khammam జిల్లాలోనే ఉంటారు. గొర్రెలు మళ్ళీ మహబూబ్ నగర్ అనే పోవు ఇక.
మహబూబ్నగర్, ఇదే khammam, హైదరాబాద్.
ఇటు ఇటు తిప్పుకోవటమే. మీరు మాత్రం మీ
మన వానాకాలం అప్పుడు హైదరాబాద్ రోడ్కి మన ఈ మెట్టు ఆ రామోజీ ఫిలిం సిటీ ఉందిగా, ఆడికి పోయి మళ్ళీ రిటర్న్ వస్తాయి.
ఆ! ఏది అబ్దుల్‌పూర్ మెట్టు అది. ఆ!
ఆడికి వెళ్ళి రిటర్న్ వస్తాయి రోడ్ ఎమ్మటే.
ఆ! ఆ! అంటే రోజు ఇట్లా పోతంటే ఎన్ని కిలోమీటర్లు పోతారు సుమారుగా అసలు మీరు మామూలుగా?
20 చిల్లరనే అవుతాం.
వెళ్ళిపోతారా? అమ్మా! ఆ! అయినా అంటే వర్షాలు వచ్చినాయి రోడ్డు పక్కన ఉండటమే.
వర్షాలు వచ్చినా అన్నం చేసుకోవడానికి ఇల్లు లేకుంటుంది.
ఆ!
ఇంకేమన్నా పార్సల్ తెచ్చుకొని ఇంకా తినాలి, వండుకోనాలి.
హ్మ్.
ఒక్కోసారి ఇంకా అన్నం లేకుంటే ఏం లేకుంటే లోపట్టుకుంటే
హ్మ్. ఇప్పుడు మనం పడుకున్నప్పుడు కూడా మరి ఎక్కడ పడితే అక్కడ పడుకుంటే ఏమన్నా మీకు అట్లా పాములయి అని అట్లా?
ఇంకా అది మనం మనంతోనే ఉంటాం. ఇంకా ఏదో ఒకటి చెప్పలేం.
హ్మ్.
మనం అయితే వండుకునే ఉంటాం కదా, ఆ దేవుని అదృష్టం.
హ్మ్. అంతే అంతే ఇక.
ఓకే.
అదృష్టం ఉంటే ఉంటారు, లేకుంటే
అంతే. అదృష్టం ఉంటే ఉంటాం మనం. లేకపోతే హ్మ్.
లేదు, అంతే.
ఓకే. Thank you. ఏం పేరు?
మహేష్.
మహేష్. ఓకే. మహేష్, మహబూబ్ నగర్,
మహబూబ్ నగర్, నారాయణపేట డిస్టిక్. ఇప్పుడు కొత్త డిస్టిక్ అయింది నారాయణపేట డిస్టిక్.
నారాయణపూర్ కొత్త డిస్ట్రిక్ట్.
మండలం అదే, నారాయణపేట అదే మొత్తం.
ఓకే. మహేష్. ఏం చదువుకున్నావు? ఏమైనా చదువుకున్నావా?
నేను డిగ్రీ ఫైనల్, డిగ్రీ మొత్తం చదివా.
ఓకే. ఏ గ్రూపు?
బిఏ.
బిఏ. ఇక మరి చదువు బంద్ చేసావా ఇక మరి?
మొన్న డిగ్రీ అయిపోయింది, జీతగాడు లేడు, అందుకే వచ్చా.
ఆహా! అంటే మీరు ఇప్పుడు మీ గొర్రెలుంటే జీతగాళ్ళని కూడా పెట్టుకొని ఈడ పంపిస్తారా?
జీతం ఉంటాడు. ఇప్పుడు మనం ఇప్పుడు మ్యారేజ్ కాని వాళ్ళు ఉంటే జీతం ఉంటుంది వాళ్ళకి. సంవత్సరానికి 2 లక్షలు ఉంటుంది జీతం.
ఆ! ఇప్పుడు మీ మీ గొర్రెలు ఉన్నాయనుకోండి. సో, ఇప్పుడు ఎవరన్నా అక్కడ ఒక పెళ్లి కాని అబ్బాయి ఉంటే ఆడిని ఇక్కడ పంపిస్తారు అతన్ని.
అంటే మాట్లాడతారు, వానికి ఇబ్బంది ఉంటుంది కదా, పేదవాళ్ళు ఉంటారు.
ఆ!
వానికి 2 లక్షలు, వానికి ఏమైనా మనమే బాధ్యత మొత్తం.
మొత్తం భోజనం పెట్టి.
వాడు చనిపోయినా మనమే కట్టేయాలి, మొత్తం అంత బాధ్యత మనదే.
ఆ! హ్మ్. ఓ 2,00,000 అతనికి జీతం ఇస్తారు. భోజనం పెడతారిక్కడ.
భోజనం మొత్తం ఇంకా మన కొడుకులాగా ఇంకా వాడికి ఏమైనా మనమే రెస్పాన్సిబిలిటీ.
హ్మ్. మొత్తం. Okay. Thank you Mahesh. All the best మరి.